హాయ్ అండి, ఈరోజు వచ్చేసి నేను నిన్నటి వీడియోలో కటింగ్ చూపించాను కదా, అంబ్రెల్లా టాప్ కటింగ్. ఈరోజు వచ్చేసి స్టిచ్చింగ్ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ విధంగా మనము జాయింట్ అనేది కట్ చేసుకొని, నేను చెప్పాను కదా ఈ విధంగా వస్తుందండి డిజైను. ఇట్లా పెట్టేసుకొని మనము లైనింగ్ అనేది ఇట్లా పెట్టేసుకోవాలి మెయిన్ క్లాత్ మీద. ఇలా పెట్టేసుకొని కుట్టుకోవాలండి. ఫస్ట్ ఇక్కడ హోల్ పెట్టాను కదా నేను, ముందు నెక్కి ఫ్రంట్ నెక్కి హోల్ పెట్టాను కదా, ఆ హోల్ అనేది ఫస్ట్ మనం కుట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కుట్టుకోవాలి హోలు, ఇలా కరెక్ట్గా పెట్టుకొని ఫస్ట్ హోల్ కుట్టుకోవాలి. ఇక్కడ ఇలా చుట్టూ కరెక్ట్గా వేసుకొని రావాలి కుట్టు అనేది. ఈ మూలలు అనేది మూల దగ్గరికి దాకా వచ్చిన తర్వాత మంచిగా టెన్షన్ అనేది లేపి ఈ విధంగా కుట్టుకొని రావాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఇలా కుట్టుకొని వచ్చిన తర్వాత ఈ దారం అనేది తీసేసి కట్ చేసుకొని ఇక్కడ హోల్ పెట్టాలి కదా మనము. మెయిన్ క్లాత్కి లైనింగ్ పెట్టాం కానీ మెయిన్ క్లాత్కి పెట్టలేదు కదా. ఇలా కుట్టుకున్న తర్వాత హోల్ అనేది కరెక్ట్గా పెట్టాలి మనం మెయిన్ క్లాత్కి. ఫస్టే పెట్టుకుంటే ఎక్కువ తక్కువ వచ్చేస్తుంది కాబట్టి కుట్టుకున్న తర్వాత పెడితే మనకి కరెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు కట్ చేసి క్లాత్ అనేది అందులో నుంచి ఈ లైనింగ్ అనేది తీసుకోవాలి. లైనింగ్ లోపలికి వెళ్ళి తీస్తే రివర్స్ వస్తుంది, అంటే మెయిన్ క్లాత్కి రివర్స్ వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా వస్తుంది మనం కుట్టుకున్న తర్వాత. పైపింగ్ వేయకపోతే రివర్స్ తీసి కుట్టుకోవచ్చు అండి. ఇక్కడ పైపింగ్ వేస్తున్నాను కాబట్టి ఇలా కుడుతున్నాను నేను, రివర్స్ తీయట్లేదు నెక్ అనేది. హోల్ మాత్రం ఇక్కడ రివర్స్ తీసి కుట్టాను చూడండి. ఈ చుట్టూ మళ్ళీ ఒక కుట్టు వేసుకున్నామంటే మనకి స్టిఫ్గా ఉంటుంది హోల్ అనేది. ఈ విధంగా కుట్టు వేసుకొని రావాలి. మీ విధంగా కరెక్ట్గా లైనింగ్ అనేది లోపలికి నీట్గా అనుకొని ఇలా కుట్టేసుకొని రావాలి. చూపిస్తున్నాను చూడండి నేను ఏ విధంగా అంటున్నానో. లైనింగ్ అంతా లోపలికి ఇలా కరెక్ట్గా అనుకుంటే మనకి హోల్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా వచ్చిందో హోలు, ఇలా వస్తుందండి. ఇప్పుడు మెయిన్ క్లాత్ లైనింగ్ రెండు జాయింట్ చేసుకోవాలి చుట్టూ అంతా. నేను చెప్పాను కదా ఇక్కడ హోల్ పెట్టాను కాబట్టి ఈ విధంగా కుట్టాను నేను, లేదంటే రివర్స్ తీసేస్తాను. అంటే పైపింగ్ వేయాలనుకుంటే ఇలా కుడుతున్నాను, పైపింగ్ వేయలేదనుకోండి అప్పుడు హోల్కి మనము ఒక లైనింగ్ క్లాత్ తీసుకొని మెయిన్ క్లాత్ మీద పెట్టి పైన కుట్టేసుకొని రివర్స్ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ పైపింగ్ వేయాలి కాబట్టి ఇలా కుట్టాను నేను. ఇప్పుడు చుట్టూ అంతా ఇలా కుట్టుకొని రావాలి. కుట్టుకుంటూ వచ్చేసి చుట్టూ అంతా కట్ చేసుకోవాలి నీట్గా.
ఈజీ ఫ్రెండ్స్, అంబ్రిల్లా టాప్ కూడా కుట్టడం పెద్ద రిస్క్ ఏమి ఉండదు, ఈజీగా కట్ చేసుకోవచ్చు. కొత్త వారైనా చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు, కుట్టొచ్చు. ఇది కాటన్ కదా, అసలు జారకుండా ఉంటుంది కాబట్టి ఎవరైనా కుట్టుకోవచ్చు. ఇలాంటి క్లాత్లు అయితే ఇంకా బాగా ఈజీగా కుట్టుకోవచ్చు అన్నట్టు. చూసారు కదా, ఇప్పుడు అంతా నెక్ అంతా కట్ చేసుకున్నాం కదా నీట్గా. ఇప్పుడు డాట్స్ పెట్టుకోవాలి. షోల్డర్ నుంచి కరెక్ట్గా ఇలా సెంటర్కి పెట్టుకొని ఈ విధంగా డాట్స్ వేసుకోవాలండి. షోల్డర్ స్ట్రైట్గా వేసుకుంటే ఇలా పర్ఫెక్ట్గా వస్తాయి డాట్స్ అనేటివి. ఇప్పుడు డాట్స్ కూడా అయిపోయాయి కదా. ఇప్పుడు అలాగే బ్యాక్ పార్ట్ తీసుకుందాము. ఫ్రంట్ పార్ట్ కంప్లీట్గా అయిపోయింది కదా, బ్యాక్ పార్ట్ తీసుకోవాలండి. బ్యాక్ పార్ట్ కూడా సేమ్ ఇదే ఈ విధంగా వేసుకొని చూసారు కదా, ఇక్కడ నేను మెయిన్ అంటే రివర్స్ వేసుకోలేదు కాబట్టి మళ్ళీ రివర్స్లో వేసుకొని మెయిన్ క్లాత్ మీద ఇలా పెట్టుకొని కుట్టుకోవాలండి. నేను చెప్పాను కదా, మనకి పైపింగ్ అవసరం లేకుంటే ఇందాక నేను వేసుకున్నట్టు వేసుకుని దాని మీద లైనింగ్ వేసుకొని అలా రివర్స్ తీసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ పైపింగ్ వేస్తాను కాబట్టి ఇలా చూపిస్తున్నానండి. పైపింగ్ కూడా థ్రెడ్ పైపింగ్ రాలేదనుకోండి, అన్ని మిషన్ల మీద కూడా ఒక్కొక్కసారి రాదు థ్రెడ్ పైపింగు, సింగిల్ పాదం అయితేనే వస్తుంది. కాబట్టి అలాంటప్పుడు నేను ఇప్పుడు ఎలా వేస్తున్నానో చూడండి పైపింగ్. మీరు థ్రెడ్ లేకుండా నేను పైపింగ్ వేస్తాను దీనికి, కాబట్టి మీరు కూడా యూజ్ అవుతుంది, ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇట్లా చుట్టూ ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి, ఎక్స్ట్రా క్లాత్ అంతా. ఇక్కడ మూలలు కూడా నీట్గా వస్తాయి పైపింగ్ వేస్తే. ఇక్కడ టర్నింగ్ కూడా తిరుగుతుందో తిరగదో అని మీరు అనుకోవద్దు, ఈజీగా వేసుకోవచ్చండి. థ్రెడ్ పైపింగ్ లేకుండా, థ్రెడ్ లేకుండా పైపింగ్ అనేది చాలా ఈజీగా వేసుకోవచ్చు. నేను దాదాపు ఇలాగే వేస్తాను, ఎప్పుడో ఒకసారి థ్రెడ్ వాడతానండి. ఎందుకంటే మనం డబ్బులను బట్టి పైపింగ్ కూడా వేయాల్సి వస్తుంటుంది. మనము డబ్బులు ఎంత తీసుకుంటామో దాన్ని బట్టి వేయాల్సి వస్తుందండి. అందరూ ఇవ్వరు కదా, మనం పైపింగ్ వేసిన పైపింగ్ క్లాత్ కూడా డబ్బులు పెట్టాల్సి వస్తుంటుంది. కాబట్టి అందరూ అర్థం చేసుకోరు కాబట్టి నేను ఒక్కొక్కసారి అట్లా వేస్తూ ఉంటాను. చూసారు కదా, ఇక్కడ కూడా డాట్స్ అనేటివి కంప్లీట్గా వేసేసాము. ఇప్పుడు రెండు అనేది జాయిన్ చేసుకోవాలి మనము. ముందు అదే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు జాయిన్ చేసుకోవాలండి. ఇలా ఇక్కడ డబల్ స్టిచ్ చేయాలి షోల్డర్స్కి.
ఒక సైడే వేయాలండి. ఇక్కడ ఫస్ట్ ఒక సైడే అంటే రెండు షోల్డర్స్ అనేది ఒక సైడే జాయిన్ చేసుకొని ఇంకో సైడ్ వదిలిపెట్టి అక్కడ నుంచి మనం పైపింగ్ వేసుకొని రావాలండి. ఇక్కడ చూసారు కదా, నేను ఈ క్లాత్తోని 1.5 ఇంచుతో తీసుకుంటున్నాను పొడవు అనేది. పొడవు అనేది ఇక మన ఇష్టం, కానీ వెడల్పు వచ్చేసి 1.5 ఇంచు తీసుకోవాలండి దేనికైనా, బ్లౌజులకైనా డ్రెస్లకైనా. ఇలా నీట్గా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, వదిలిపెట్టినాం కదా మనం ఒక షోల్డర్ అనేది, ఇక్కడ నుంచి ఇలా కుట్టుకుంటే మనకి కరెక్ట్గా వస్తుందండి. చూసారు కదా, ఇక్కడ నేను ఇలా పెట్టి కుట్టేస్తున్నాను. ఒక్క హాఫ్ ఇంచు కన్నా కొంచెం తక్కువ వదిలిపెట్టుకొని ఇలా కుట్టుకుంటూ రావాలి బయటికి. ఈ టర్నింగ్స్ కాడ ఇట్లా పెట్టుకోవాలండి. ఈ మూలల దగ్గర ఇలా పెట్టుకొని ఇలా కుట్టుకుంటూ రావాలి. నేను కొంచెం స్పీడ్లో పెట్టానండి ఇది వీడియో అనేది, ఎందుకంటే లెంత్గా ఉంది వీడియో, అందుకని కొంచెం స్పీడ్ పెంచాను. ఇక్కడ చిన్న కుట్టు పెట్టుకోవాలి మనము. ఇక్కడ నెక్కుకైనా మనము ఎక్కడ కుట్టినా ఒక జాయింట్స్ దగ్గర ఒక్క దగ్గరనే మనము పెద్దగా పెట్టుకోవాలి కుట్టు అనేది. అన్నిటి దగ్గర చిన్నగా పెట్టుకొని ఇలా కుట్టుకోవాలి. ఇక్కడ టక్స్ ఇవ్వాలి. ఇప్పుడు నెక్ అయిపోయింది కదా చుట్టూ, ఇక్కడ టక్స్ ఇచ్చుకుంటూ రావాలి. అట్లా టక్స్ ఇస్తేనే మంచిగా నెక్ అనేది కూడా తిరుగుతుంది, మనకి పర్ఫెక్ట్గా వస్తుంది, చూడడానికి కూడా లుక్ ఉంటుందండి. ఇలా చుట్టూతా మొత్తం టక్స్ పెట్టుకోవాలి. ఈ టర్నింగ్ కాడ అసలు వదిలిపెట్టొద్దు. ఇంకా అసలు ఈ మూలలు ఉన్నాయి కదా, ఆ మూలల కాడ అస్సలు టక్స్ ఇవ్వకుండా వదిలిపెడితే మూల అనేది తిరగదు పర్ఫెక్ట్గా. ఇప్పుడు చూడండి నేను ఎలా హోల్డింగ్ చేస్తున్నానో. ఇక్కడ థ్రెడ్ అయితే వేయట్లేదు చూడండి, థ్రెడ్ వేసినట్టుగానే ఉంటుందండి, మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. అసలు థ్రెడ్ వేయలేదంటే ఎవరు నమ్మరు, అలా అంత నీట్గా వస్తుంది. ఇక్కడ నీట్గా అనుకొని టెన్షన్ పైకని ఈ విధంగా హోల్డింగ్ చేసుకొని ఫోల్డింగ్ చేసుకొని ఈ విధంగా మంచిగా నీట్గా రావాలండి. ఇక్కడ జాగ్రత్తగా కుట్టుకోవాలి కొంచెం కొత్తవారైతే. ఇలా నీట్గా దగ్గరికి అనుకొని క్లాత్ అనేది నీట్గా స్టిఫ్గా పట్టుకొని మనం వదిలిపెడితే ఒక దగ్గర లూజు ఒక దగ్గర టైట్ వచ్చేస్తుంది. కాబట్టి సమానంగా పట్టుకోవాలి, చూసుకోవాలి మనం ఎలా వేస్తున్నాం అనేది కూడా. చూసారు కదా, ఈ విధంగా మొత్తం నీట్గా కుట్టుకోవాలండి. థ్రెడ్ అయితే ఎలా వస్తుందో అంతే వస్తుందండి, కొంచెం కూడా మనకు తేడా లేకుండా, అసలు నమ్మరు థ్రెడ్ వేయలేదంటే కూడా, అంత నీట్గా వస్తుంది. ఇక్కడ హోల్ దగ్గర కూడా 1.5 ఇంచుతో గ్యాప్తో తీసుకోవాలని చెప్పాను కదా నీకు. హోల్కి నెక్కి ఒక 1 ఇంచు 1.5 ఇంచు తేడా అయితే ఉండాలండి, అలా ఉంటేనే బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా, మళ్ళీ ఈ క్లాత్ అనేది మనము మనం ఫోల్డింగ్ చేసుకొని నీట్గా అనుకుంటూ రావాలండి.
చూడండి, ఇక్కడ ఇలా నీట్గా అనుకుంటూ రావాలి అంతే. ఈజీ అండి, కొత్త వారైనా చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ కూడా చూడండి, క్లాత్ అనేది కిందికి రాకుండా హోల్కి అసలు బయటకు అవుపోయకుండా, హోల్లోకి కూడా బయటకు అవుపోయకుండా చాలా అడ్జస్టింగ్గా చేసుకుంటూ కుట్టుకోవాలి. ఇక్కడ థ్రెడ్ వేయలేదంటే ఎవరు నమ్మరండి, అంత బాగా వస్తుంది మనకి పైపింగ్ అనేది, చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ హోలింగ్ మొత్తం ఫోల్డింగ్ చేయాలండి మొత్తం క్లాత్ అంతా. ఇప్పుడు మొత్తం ఇట్లాగే ఫోల్డింగ్ చేసుకుంటూ రావాలండి, నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది మనకి. నేను ఎక్కువ శాతం అంటే ఎక్కువగా నేను ఇలాగే కుడతానండి. దాదాపు మనము మనకి ఇచ్చే మనీని బట్టి మనము కుడుతూ ఉండాలి. అందరికీ ఒకేలాగా వేసుకుంటూ పోతే పైపింగ్ అనేది కూడా వాల్యూ లేకుండా పోతుంది. కొంతమంది 120 100K కూడా వేయమంటారు. అలా కాకుండా మనకి మనీ తగ్గట్టు మనం కూడా నడుచుకుంటూ ఉండాలి. అందరికీ ఒకేలాగా కాకుండా ఎవరైతే మనకి మనీ ఇచ్చేటట్టు ఉంటే వేసుకోవచ్చండి క్లాత్ థ్రెడ్ పైపింగ్. కొంతమంది మనీ ఇవ్వము కానీ మాకు అన్నీ కావాలంటే కావు కదా, మనకు కూడా రిస్క్ ఉంటుంది కదా. అన్నీ మనీ డబ్బు పెడితేనే వస్తుంది థ్రెడ్ అనేది కూడా. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు చాలా ఈజీ అండి, మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ కంప్లీట్గా నెక్ అయిపోయింది కాబట్టి ఇలా జాయింట్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ కొంచెం రఫ్ ఇవ్వాలండి బాగా, ఎందుకంటే మనకి మెయిన్ జాయింట్ ఇదే కదా. ఇక్కడ రఫ్ ఇస్తేనే మనకి బాగుంటుంది. ఒక 2-3 టైమ్స్ ఇక్కడ రఫ్ ఇవ్వాలి, నీట్గా వస్తుంది. అప్పుడు ఇక్కడ ఎక్స్ట్రా ఉంటే ఏమన్నా కట్ చేసుకోవాలండి. చూసారు కదా పర్ఫెక్ట్గా అయిపోయాయి మనకి. ముందు పార్ట్ వెనక పార్ట్ బాగా పర్ఫెక్ట్గా అయిపోయాయి కదా. ఇప్పుడు హ్యాండ్స్ వేసుకోవాలండి. హ్యాండ్స్కి కూడా పైపింగ్ వేస్తున్నాను చూడండి. ఇక్కడ నీట్గా వస్తుందండి, చాలా నీట్గా వస్తుంది. అసలు ఎంత బాగుంటుందో అంటే మనకి అసలు థ్రెడ్ పైపింగ్ కాదు అంటే నమ్మనీకి ఉండదు, వీలు ఉండదు, అంత బాగా వస్తుంది. నాకైతే గిత్త రిమార్క్ ఉండదండి పైపింగ్లో, ఇలా కాకుండా గిత్త రిమార్క్ రాదండి. ఇలా జాయింట్ చేసుకోవాలి, సైడ్ జాయింట్లు వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ క్లాత్ అనేది సరిపోవట్లేదు, అందుకని కొంచెం లైట్గా కొంచెం 2 2 అంతే అండి. అంటే 2 పీసులు తీసుకోవాలి. ఇక్కడ 2 పీసులు అక్కడ 2 పీసులు తీసుకొని ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది మనకి. చిన్న పీసులు ఇవి పడతాయి, పెద్ద ఏం కాకుండా. మళ్ళీ జాయింట్ దగ్గర మళ్ళీ పీసులు పడే విధంగా ఉంటే మళ్ళీ మనం మిషన్ అంటే ఇప్పుడు టెన్షన్ లేపి మళ్ళీ వేయాల్సి వస్తుంది కాబట్టి ముందే వేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ ఇలా వేసుకోవాలి. ఇప్పుడు నేను దీనికి పైపింగ్ వేసాను చూడండి.
సేమ్ యాజ్ it is అంతే 1.5 ఇంచుతో తీసుకోవాలి. ఇక పొడవు అనేది మనకి ఎంత పడితే అంత తీసుకోవచ్చు. మనకి నెక్కును బట్టి ఉంటాయి కదా, హ్యాండ్స్ని బట్టి నెక్కును బట్టి ఎవరి వీలయ్యేంత విధంగా వాళ్ళు తీసుకోవాలి. ఇలా వేసుకోవాలండి. మళ్ళీ సేమ్ యాజ్ it ఈస్గా ఇక్కడ బాగా స్పీడ్ పెట్టాను నేను. ఇలా వేసుకుంటూ సరిపోతుందండి. మరీ లోపలికి కుట్టుకొని అంటే కుట్ట అనేది లోపలికి కుట్టుకోవద్దండి. ఇలా ఒక హాఫ్ ఇంచుకు తక్కువే కుట్టాలి. ఆ విధంగా కుట్టుకుంటేనే నీట్గా వస్తుంది. ఇలా మళ్ళా ఫోల్డింగ్ చేసుకొని ఈ విధంగా పైపింగ్ అనేది వేసుకుంటూ రావాలి. ఇలా ఈ కలర్ మ్యాచ్ అవుతుందండి, అందుకనే నేను వేసాను ఇది. చూసారు కదా, మళ్ళా ఫోల్డింగ్ చేసుకొని ఇలా కుట్టుకొని రావాలి అంచు అనేది. చాలామంది హెమ్మింగ్ చేస్తామంటారు కదా, ఇక్కడ హెమ్మింగ్ చేయకుండా ఇలా కుడితేనే చాలా నీట్గా ఉంటుందండి. అంటే కుట్ట అనేది అసలు తెగిపోదు, నీట్గా ఉంటుంది. ఎప్పటికైనా డ్రెస్ ఉన్నంత వరకు కుట్ట అనేది అలాగే ఉంటుంది నీట్గా. యాజ్ it is మళ్ళీ అలా కుట్టుకొని రావాలి ఈ హ్యాండ్ కూడా. సేమ్ అంతేనండి. మొత్తము 2 హ్యాండ్స్ ఇలా కుట్టుకొని కరెక్ట్గా ఉన్నాయా లేవా అనేది కూడా చూసుకోవాలి మనము. ఇలా ఫోల్డింగ్ చేసుకొని మళ్ళీ అంచు అనేది కుట్టుకుంటూ రావాలి. ఇక్కడ లైనింగ్ వేయలేదండి నేను, ఎందుకంటే ఇది చాలా మందంగా ఉంది, ప్లస్ క్లాత్ అనేది కూడా సరిపోవట్లేదు, వాళ్ళు ఏం అవసరం లేదని చెప్పారు కాబట్టి దాదాపుకి ఈ టాప్స్కి అన్నిటికీ నేను హ్యాండ్స్కి మాత్రం ఏమి వేయను, బాగా పలుచగా ఉంటేనే వేస్తాను, కానీ ఇలా మందం ఉంటే ఏమి వేయను. ఇప్పుడు 2 హ్యాండ్స్ కరెక్ట్ ఉన్నాయా లేవా చూసుకొని జాయిన్ చేసుకోవాలి. ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోవాలండి పొడవు అనేది. ఇక్కడ ఫ్రంట్ పార్టీకి లోతు తీసాను, హ్యాండ్కి కూడా ఈ విధంగా లోతు తీసుకొని జాయిన్ చేసుకోవాలండి. ఇలా సెంటర్ నుంచి షోల్డర్కి, సెంటర్ నుంచి షోల్డర్ మీద నుండి ఇలా వేసుకుంటూ రావాలి. మళ్ళీ రివర్స్లో ఇలా వచ్చేసేయాలి, రివర్స్ వచ్చేసేయాలి. మళ్ళీ సెంటర్ నుంచి మళ్ళా ఈ చంక వైపు దాకా వచ్చేసి మళ్ళీ రివర్స్లో రావాలండి. అప్పుడు ఇక్కడ 2 టైమ్స్ అక్కడ 2 టైమ్స్ అవుతుంది అది కదా, స్టిచెస్ సరిపోతుందండి. ఇప్పుడు సెంటర్ వరకు కుట్టుకొని ఇలా తీసేసుకోవాలి. మొత్తం సరిపోయిందండి. చూసారు కదా, ఎక్కడ అనేది ముడత రాకుండా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో హ్యాండ్ అనేది. ఇప్పుడు ఇక్కడ కూడా అంతే లోతు తీయాలి ఫ్రంట్ హ్యాండ్ కూడా అంతే, ఫ్రంట్ సైడ్ లోతు తీసేసుకొని ఇలా జాయిన్ చేసుకోవాలి యాజ్ it ఈస్గా.
ఇక్కడ కరెక్ట్గా అంతే వచ్చేసాయండి. మనకి ఎక్కువ అయితే క్లాత్ లేదు, 3 మీటర్స్, కానీ పన్నా అనేది చాలా చిన్నది కాబట్టి నేను ఇందులోనే చాలా అడ్జస్ట్ చేసి వేసాను క్లాత్ అనేది. ఇది 10 ఇంచెస్ హ్యాండ్ పొడవు కూడా. టాప్ పొడవు వచ్చేసి పైన 13 ఇంచెస్, కిందికి వచ్చేసరికి 30 కదా, మొత్తము 43 ఇంచెస్ అయింది కదా. అందుకని అసలు ఈ పన్నా చాలా చిన్నగా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఇక్కడ ఎంత నీట్గా వచ్చిందో, అసలు ముడత అనేది రాదండి. ఇలా మనం కట్ చేసుకొని నీట్గా కుట్టుకున్నామంటే. ఇక్కడ కింద చూడండి, ఇప్పుడు మనం జాయింట్ చేసుకోవాలి కదా టాప్కి. ఇక్కడ జాయింట్ చేస్తున్నాను చూడండి. క్లాత్ అనేది ఈ విధంగా క్రాస్గా మనం క్రాస్గా వేసుకోవాలి. ఇలా పీసులు అనేది కరెక్ట్గా తీసుకోవాలి, సరిపోకుండా ఉంటే మళ్ళీ నీట్గా ఉండదండి. కాబట్టి మనము కరెక్ట్గా వేసుకోవాలి. ఇక్కడ క్రాస్ పీసులు కూడా ఇలా ఒక స్టిచ్ చేస్తే సరిపోతుందండి. ఇలా నీట్గా రెండు కరెక్ట్గా పట్టుకొని ఇలా కుట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఇలా వచ్చేస్తుంది కుట్టిన తర్వాత. అప్పుడు రెండు ఫోల్డింగ్ చేసుకొని ఈ విధంగా పట్టుకొని అటు సైడ్ ఇటు సైడ్ కరెక్ట్ ఉన్నాయా లేవా చూసుకొని, ఎక్స్ట్రా వచ్చింది మనం కుట్టిన తర్వాత ఎక్స్ట్రా ఉన్నది ఇలా పెట్టుకొని కరెక్ట్గా చూసుకొని కట్ చేసుకోవాలి, అంతే. ఇప్పుడు యాజ్ it is ఇంకో పార్ట్ కూడా కుట్టుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఈ విధంగా తీసుకొని మళ్ళీ క్లాత్ క్రాస్గా వేసుకొని ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా ఎక్స్ట్రా ఉన్నదంతా ఇది కరెక్ట్గా లేదండి పీస్ అనేది, నేను కరెక్ట్గా కట్ చేసుకొని నీట్గా ఇలా పెట్టేసుకుంటున్నాను చూడండి. మనకి ఎటైతే ఎక్కువగా పడుతుందో అటు పెద్ద పీస్ అనేది ఇట్లా తీసుకోవాలండి. చిన్నగా వచ్చే సైడ్ ఇలా చిన్నగా తీసుకోవాలి. మనకు అక్కడ క్రాస్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి నేను అటు సైడ్ పెద్దగా వచ్చే విధంగా తీసుకున్నాను. ఈ విధంగా కుట్టిన తర్వాత మనకి ఇక్కడ సైడ్ ఇంకో సైడ్ అతుకులు పడని సైడ్ ఉంటుంది కదా, అది దీని మీద పెట్టేసుకొని రెండు సమానం ఉన్నాయా లేవా చూసుకొని ఇగో ఇలా నేను చూపిస్తున్నాను కదా, ఇలా కట్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేసాయి. ఇప్పుడు 2 పార్ట్స్ ఇలా కరెక్ట్గా వచ్చేసాయి కదా. ఇప్పుడు లైనింగ్ జాయింట్ చేసుకోవాలి మనము. నెక్స్ట్ లైనింగ్ కూడా క్రాస్ పీస్లు ఇలా తీసుకొని జాయింట్ చేసుకోవాలండి.
ఇక్కడ నేను జాయింట్ ఉంది కదా, మెయిన్ లైనింగ్ జాయింట్ చేసి కట్ చేస్తున్నాను. ఇప్పుడు కట్ చేసి ఒక సైడ్ అయితే వేస్తున్నాను. ఫస్ట్ ఇలా వేసుకోవాలి క్రాస్గా. మనకి చాలా బాగుంటుందండి అంబ్రిల్లా టాప్ కుట్టుకుంటే మాత్రం. 3 మీటర్స్లో ఖచ్చితంగా అవుతుంది. కానీ ఇక్కడ పన్నా చాలా చిన్నది కాబట్టి కొంచెం అతుకులు అనేటివి కొంచెం ఎక్కువ పడుతున్నాయి కాబట్టి ఇంతగానం అయితే పడయి మనకి. అంటే పన్న పెద్దగా ఉంటే ఇంత పెద్దగా అయితే మనకి అతుకులు అనేటివి పడేవి, చాలా చిన్నగా పడతాయి. అవి కూడా పన్నా చిన్నగా వచ్చేసి చాలా ఇబ్బంది అవుతుంది అంతే. ఇబ్బంది అంటే పెద్దగా ఏముండదు, కాకపోతే ఏంటంటే అవుపిస్తుందండి మనం అతికేసినప్పుడు, అది నీట్గా ఉండదు. మీ విధంగా వచ్చేసి అవుపిస్తుంది. ఎలా ఉన్నా కానీ అంబ్రెల్లా చాలా సూపర్గా ఉంటుంది కుట్టుకుంటే. చూసారు కదా, ఇక్కడ కూడా నేను ఈ విధంగా క్రాస్ పీస్ వేస్తున్నాను. ఇంకో పార్ట్ ఉంటుంది కదా, ఒక పార్ట్ అయిపోయిన తర్వాత ఒక పార్ట్ ఇలా రెండు పార్ట్స్ ఇలా కుట్టుకొని ఎక్స్ట్రా అయితే ఉన్నదంతా కట్ చేసుకొని నీట్గా రెండు జాయింట్ చేసుకొని ఇలా కరెక్ట్గా చూసుకొని ఎగుడు దిగుడు లేకుండా ఇలా నీట్గా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు రెండు పార్ట్స్ ఇలా పెట్టుకొని రెండు పార్ట్స్ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేవా చూసుకోవాలి మళ్ళీ ఒకసారి. అలా చూసుకుంటేనే మనకి కరెక్ట్గా వస్తాయండి. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నట్టు రెండు మళ్ళీ కరెక్ట్ ఉన్నాయా లేవా చూసుకొని ఎక్స్ట్రా ఉన్నదంతా నీట్గా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మెయిన్ క్లాత్కి ఈ లైనింగ్ క్లాత్ ఇలా పెట్టుకొని మీకైతే నేను చూపిస్తున్నాను. నేను ఇక్కడ ఏం జాయిన్ చేయను ప్రతిసారి, కాకపోతే మీకు తెలియనికి ఐడియా ఉంటుంది కాబట్టి ఇలా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మెయిన్ క్లాత్ లైనింగ్ రెండు ఈ విధంగా జాయిన్ చేసుకోవాలి. ఫస్ట్ సెంటరు నడుము అనేది ఇలా జాయిన్ చేసుకోవాలండి. జాయిన్ చేసుకొని ఇప్పుడు పైన బాడీ పార్ట్కి ఇక్కడ ఇలా జాయిన్ చేసుకోవాలి. మళ్ళా చూసారు కదా, ఈ విధంగా పెట్టుకొని ఇలా పెట్టుకుంటే మనకి కరెక్ట్గా వస్తుందండి. చూడండి అసలు ఎక్స్ట్రా అనేది లేకుండా చూడండి, మనం కరెక్ట్ మెజర్మెంట్ తీసుకొని కుడుతున్నాం కాబట్టి అసలు ఎక్కువ అనేది అసలు రాదు. చూడండి మీరు ఇక్కడ డాట్స్కి అలాగే పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి. మళ్ళీ డబల్ స్టిచ్ చేయాలి ఇక్కడ ఖచ్చితంగా వేయాలండి మర్చిపోకుండా, ఎందుకంటే మనకి నడుము దగ్గర చాలా ఇంపార్టెంట్. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు యాజ్ it is ఇంకో పార్ట్ కూడా అంతే వేసుకోవాలి.
ఇప్పుడు యాజ్ it is మళ్ళీ ఇంకో పార్ట్ కూడా అంతే అండి. కాకపోతే నేను ఇక్కడ జాయింట్ చేయట్లేదు, మళ్ళీ మీకోసం చూపించాను. అక్కడ అట్లా జాయింట్ చేసుకుంటే కొత్త వారికి ఇబ్బంది కాదు, లేదంటే పైకి కిందికి పోయే ఛాన్స్ ఉంటుంది క్లాత్. కాబట్టి మీరైతే అలా కుట్టుకొని జాయింట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ డైరెక్ట్ వేసేస్తున్నాను చూడండి. ఈ రెండు ఇలా కరెక్ట్గా పెట్టుకొని ఇలా వేసుకోవాలి కుట్ట అనేది నీట్గా. చాలా సింపుల్గా అయిపోతుందండి, మీరు ఈజీగా ట్రై చేసుకోవచ్చు ఎవరైనా. ఇలా మొత్తము డబుల్ స్టిచ్ చేసుకుంటే మనకి సరిపోతుందండి. ఇక్కడ ఫోల్డింగ్ చేసుకున్నాను, మళ్ళీ ఫోల్డింగ్ చేసుకుంటే అంటే లైనింగ్ అనేది ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఒక హాఫ్ ఇంచు ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ రావాలండి. ఎందుకంటే ఇది పీకో చేయాల్సిన పని ఉండదు మనకి. ఇట్లా ఫోల్డింగ్ చేస్తే అందరికీ పీకో మిషన్ అనేది ఉండదు కదా, డ్రెస్ కుట్టిన వాళ్ళందరికీ కూడా. మళ్ళీ డబల్ ఇట్లా అంటే లైనింగ్ అండ్ మెయిన్ క్లాత్ రెండు పీకో చేయాలంటే మనీ ఎక్కువ తీసుకుంటారండి బయట అయితే. కాబట్టి మీరు ఇలా కుట్టుకున్నారంటే సరిపోతుంది. కరెక్ట్ అంటే కొంచెము ఇక్కడ క్రాస్గా తీసుకుంటాం కాబట్టి కరెక్ట్గా రాదండి. జాగ్రత్తగా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా ఇట్లా అనుకుంటూ రావాలి. చూడండి, క్రాస్ తీసుకుంటాం కాబట్టి మనకి ఈ పీస్ అనేది కరెక్ట్గా రాదు. సెట్ చేసుకుంటూ నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకుంటూ రావాలండి లోపల లైనింగ్ అనేది. మెయిన్ క్లాత్కు పీకో చేసుకోవచ్చు. మళ్ళీ ఇంకో సైడ్ కూడా ఇలా కుట్టుకోవాలి. జాగ్రత్తగా కుట్టుకోవాలండి. ఇక్కడ అంతా ఒకేలాగా వచ్చే విధంగా కుట్టుకోవాలి ఎప్పుడైనా. ఒక దగ్గర పెద్దగా ఒక దగ్గర చిన్నగా అనేది ఉండకుండా నీట్గా ఇలా టైం తీసుకున్నా సరే కానీ నీట్గా కుట్టుకుంటూ రావాలి. చూసారు కదా ఎంత నీట్గా వస్తుందో మనకి, ఎక్కడ ముడత లేకుండా నీట్గా ఇలా కుట్టుకుంటూ రావాలండి. ఇలా రెండు పీకో చేయాలంటే మనీ ఎక్కువ తీసుకుంటారండి, ఒక్కటైతే తక్కువ తీసుకుంటారు. అంటే మనకే ఉంటే పీకో మిషన్ ఏం పర్వాలేదు, ఉండదు కదా అందరికీ. చూసారు కదా కంప్లీట్గా ఇవైతే మనం నీట్గా కుట్టుకున్నాము అంచులు అనేటివి. ఇప్పుడు జాయింట్ చేసుకోవాలండి.
ఇక్కడ హ్యాండ్స్ అనేది కరెక్ట్గా పెట్టుకొని ఈ విధంగా చూసుకోవాలి. మనకు హ్యాండ్స్ అనేది పర్ఫెక్ట్గా ఇలా చూసుకుంటూ మనము, అంటే ఇది చిన్న హ్యాండ్స్ కదా, చిన్న హ్యాండ్స్ అయినా సరే ఇక్కడ కరెక్ట్గా చంక డాట్ అనేది పెట్టుకొని, చంక దగ్గర డాట్ పెట్టుకొని ఇలా స్ట్రైట్గా వచ్చే వరకు పెట్టుకుంటే సరిపోతుంది మనకి. స్ట్రైట్గా ఇలా కరెక్ట్గా కుట్టుకుంటూ రావాలి. ఇలా ఇక్కడికి వచ్చేసినాక ఈ రెండు అనేది ఫోల్డింగ్ చేసుకోవాలి. నడుములు ఈ విధంగా రెండు ఇలా పట్టుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ నడుము దగ్గర ఒక మార్క్ అయితే మనం పెట్టుకోవాలండి, కింది సైడు అలాగే పైన సైడు. అప్పుడు రెండు అంటే టూ సైడ్స్ వచ్చేసాయి మనకి, మార్కింగ్ అనేది టూ సైడ్స్ వచ్చేసాయి. ఈ విధంగా పెట్టుకుంటే చూడండి నేను ఎలా పెడుతున్నాను, ఇటు అటు పెట్టేస్తే ఇక్కడ ఒక సైడ్ అక్కడ ఒక సైడ్ పెడితే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి ఇక్కడ లైనింగ్ మెయిన్ క్లాత్లు మనకి ఫోల్డింగ్లు మధ్యలో అసలు వదిలిపెట్టకుండా నీట్గా కుట్టుకుంటూ రావాలి. చూడండి ఒకసారి లోపలికి వెళ్ళకుండా క్లాత్ అనేది ఇలా నాలుగు పట్టుకొని కరెక్ట్గా ఇలా కుట్టుకుంటూ రావాలి. లాస్ట్కు రావాలి కుట్టు అనేది కూడా, మనకి క్రాస్ అనేది రావాలి కాబట్టి ఇలా లాస్ట్లో వేసుకోవాలి కుట్టు. ఇప్పుడు ఇలా అంతా కుట్టేసుకుంటూ రావాలి. లాస్ట్కు ఇలా ఒక రఫ్ ఇవ్వాలండి. నెక్స్ట్ ఇంకో స్టిచ్ కూడా అలా వేసుకుంటూ రావాలి, అంతే సింపుల్. ఫస్ట్ కుట్టు అనేది మనకి కరెక్ట్గా చూసుకోవాలండి. సైడ్ కుట్లు మనము అట్లా వేసుకోవచ్చు, అది ఒక 2 3 4 4 వరకు వేసుకోవచ్చు కుట్లు అనేటివి. నెక్స్ట్ ఇక్కడ కూడా అంతే అండి. ఇలా కరెక్ట్గా హ్యాండ్స్ అనేది నీట్గా పెట్టుకొని సమానంగా హ్యాండ్ చూసుకోవాలి ఫస్ట్ మనము. ఇక్కడ చంక దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. ఇలా పెట్టుకొని కరెక్ట్గా ఇలా క్రాస్గా తీసుకుంటే సరిపోతుంది. చూడండి ఇక్కడ ఒక రఫ్ ఇవ్వాలి మెయిన్ దగ్గర. చూశారు కదా నేను ఇందాక పెట్టిన డాటు ఇలా కరెక్ట్గా వచ్చేస్తుంది మనకి. ఫిట్టింగ్ కూడా చాలా బాగుందండి. ఇలా కుట్టేసుకుంటూ రావాలి. చాలా సింపుల్ ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, చేసుకోండి ఫ్రెండ్స్. మీరు చేసుకొని లైక్ ఇస్తేనే కదా మాకు కూడా ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. చూసారు కదా కంప్లీట్గా రెడీ అయిపోయింది టాప్ అనేది కూడా. ఇప్పుడు జాయింట్ చూపిస్తాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసాయో నేను. చూసారు కదా ఇక్కడ కరెక్ట్ ఇక్కడ కుట్లు అనేటివి ఎంత కరెక్ట్గా వచ్చేసాయో.
పర్ఫెక్ట్గా అయిపోయిందండి. చూడండి కుట్టిన తర్వాత ఎలా ఉందో, ఇలా నీట్గా వచ్చేస్తుంది మనకి.